ఇప్పుడు ఇదిగోండి, నేను బ్యాంకీకి పెట్టుకున్నాను, మూడు సంవత్సరాలు అయిపోయింది కదయ్యా, మళ్ళీ తెనవాళ్ళు అడంగలు తీసుకురమ్మని అన్నాడు. అడగపోతే నీ పొలం నా పొలం నెక్స్ట్ లిస్ట్లో పెట్టుంది, అది బతిలాడి ఎంఆర్ఓ చేత సంతకం పెట్టుకున్నా. ఈఆర్ఓ కాడికి పోతే ఈఆర్ఓ ఇరవై ఏళ్ళు ఇస్తే పెడతాను అంటాడు.
ఇరవై వేలు లంచం అడిగారా?
ఇరవై ఏళ్ళు లంచం అడిగాడు.
ఆ.
మరి వాళ్ళకి ఇవ్వాలి వీళ్ళకి ఇవ్వాలా అని అంటున్నాడు. నేను మానుకొని మెలకుండా ఊరుకున్నాను. ఇంక నేను ఇరవై ఏళ్ళు ఇలాక
ఆ. ఆ. ఇరవై వేలు అడిగితే మీరు ఇవ్వలేక ఆ, పెట్టుకోవాలా లోను.
మానుకున్నా.
ఇది పరిస్థితి ఎలా ఉంది?
వ్యవస్థలంటే మేము కొద్ది కొద్ది రైతులమి. ఈ రైతులుగా మేము బ్యాంకీల్లో పొలం పెట్టుకోవటానికో లేకపోతే ఏదన్నా ఒక ఎవరన్నా అమ్ముకోవటానికి, ఒక ఎకరం అమ్ముకోవటానికి మేము వన్ బి అడంగుల కోసం ఆఫీసులు కలిపోతే లక్షలు లక్షలు అడుగుతున్నారు, లంచాలు, ఇంకా ఇబ్బంది పెడుతున్నారు.
లంచాలు. ఆ.
మేము బ్యాంకుకి పోతే ఎకరానికి వస్తే ఇరవై ఏళ్ళు ఇస్తారు, లేకపోతే ముప్పై ఏళ్ళు ఇస్తారు.
ఇప్పుడు ఉందండి ఆ పరిస్థితి. చంద్రబాబు నాయుడు వచ్చారు కదా.
వచ్చినా కూడా ఇంకా మారలేదు. అంతకు ముందర ఎక్కువగా ఉంది, అదే పాల్చి ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నారు.
ఆ.
ఈ మరీ తాడి తాడికొండ మండలం అయితే మరి మీరు భూములు కోట్లు కోట్లు అమ్ముకోవట్లేదా? మేము ఎందుకు ఇవ్వాలి, ఏడొచ్చింది ఇప్పుడే ఇంతలోకి, తర్వాత చూద్దాం పండి అని తిప్పుతున్నారు.
ఆ.
ఈ రకంగా ఇబ్బందులు పెడుతున్నారు. సారు ఏదైనా కానీ ఆ రైతులకి కట్టుదిట్టం చేసి మే న్యాయం చేయాలి మాకు, అదే మాకు సంతోషం.
Okay sir, okay.